Welcome to Vision five T V. Vijay Deverakonda రీసెంట్గా ఓ కొత్త సినిమాను ప్రకటించిన సంగతి తెలిసింది. రాజావారు రాణిగారు ఫేమ్ రవికిరణ్ కోలాతో విజయ్ ఈ సినిమా చేయబోతున్నారంట. ఫ్యామిలీ స్టార్ భారీ ఫ్లాప్గా నిలిచినప్పటికీ దిల్ రాజు మరోసారి విజయ్తో కలిసి పనిచేస్తున్నారు. ఇటీవల విజయ్ పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ కన్వెన్స్ పోస్ట్ను కూడా విడుదల చేశారు. ఈ సినిమా గురించి ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తాజా బజ్ ప్రకారం ఈ రూరల్ యాక్షన్ డ్రామాలో సాయి పల్లవిని హీరోయిన్గా తీసుకోవాలని చూస్తున్నారంట. ఈ పాత్రకి సాయి పల్లవి అయితేనే కరెక్ట్గా ఉంటుందని డైరెక్టర్ బలంగా నమ్ముతున్నారంట. అందులోని సాయి పల్లవిని దృష్టిలో పెట్టుకుని ఈ క్యారెక్టర్ను రవికిరణ్ రాశాడంట. పైగా కథనంలో ఈ పాత్రకి ఎక్కువగా ప్రాధాన్యం ఉంటుందని టాక్. దీంతో సాయి పల్లవిని ఈ ప్రాజెక్ట్ కోసం తీసుకోవాలని మూవీ టీం ప్రయత్నిస్తుంది. సాయి పల్లవి ఇప్పటి వరకు విజయ్ దేవరకొండతో ఎప్పుడూ స్క్రీన్ షేర్ చేసుకోలేదు. దీంతో వీళ్ళ జోడీ స్క్రీన్పై ఫ్రెష్ లుక్ తీసుకొస్తుందని కూడా అనుకుంటున్నారంట. ఇక దిల్ రాజు బ్యానర్లో సాయి పల్లవి గతంలో ఫిదా, ఎంసీఏ సినిమాల్లో నటించింది. కాబట్టి ఈ చిత్రానికి సాయి పల్లవిని ఒప్పించడం పెద్ద కష్టమేమీ కాదని అనుకుంటున్నారంట. అయితే విజయ్ సినిమాల్లో లిప్ లాక్ ఉండడం కామన్. మరి సాయి పల్లవి ఇలాంటి సన్నివేశాల్లో అస్సలు నటించదు. ఇప్పుడు ఇదే రౌడీ ఫ్యాన్స్కి కాస్త టెన్షన్ పెడుతుంది. మరి సాయి పల్లవి కోసమైనా ఆ ప్రాజెక్ట్ ఎలాంటి సీన్ పెట్టకుండా ఉంటారేమో చూడాలి. ఇక ఈ సినిమాకి రౌడీ జనార్దన్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. అన్నీ కుదిరితే త్వరలోనే ఈ సినిమాను సెట్స్ పైకి వెళ్ళే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతం విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి డైరెక్టర్లో సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రం షూటింగ్ దశలో ఉంది. పవర్ఫుల్ పోలీస్ రోల్లో విజయ్ ఇందులో కనిపించబోతున్నాడంట. ఇక దీంతో పాటు ఇక రాహుల్ సంకృత్యంతో కూడా ఓ ప్రాజెక్ట్ను అనౌన్స్ చేశాడు. ఇది కూడా త్వరలోనే సెట్స్ పై వెళ్తుందని టాక్. ఎన్నో ఆశలు పెట్టుకుని పక్కాగా హిట్ అవుతుందని నమ్మిన ఫ్యామిలీ స్టార్ అటు విజయ్ దేవరకొండకి ఇటు దిల్ రాజుకి పెద్ద షాక్ ఇచ్చింది. దీంతో రవికిరణ్ కోలా చిత్రంలో సక్సెస్ కొట్టాలని ఇద్దరు ప్లాన్ చేస్తున్నారు.